మా నుంచి తప్పించుకోవటం కాదు కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం లేదు రెండు వేల అప్పుడైతే చంపేయడం జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను నేను మమ్మల్ని వదలలా మేము మమ్మల్ని వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నేలా వెంటాడు అందుకు నన్ను వెంటాడుతున్నారా నేను అతగా నాయపలేదు ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే అంతే గానీ శుక్రవారం పూట అసూ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ వ్యాపారం చేయడం లేదా జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకా రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు వేలు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటిచ్చరాయాడుతు తెలు అస ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇక్కడే వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి జాగ్రత్తగా పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తెలదానికి మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతాం ఇలా ఎన్నాళ్ళు అప్పు ఇచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ బెంచ్ అని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బాగోలేదు అప్పు ఏంటారా అంటే ఒక ముందు రాడే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్య సాధింది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు అది పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు అది పాస్ మరి ఉద్యోగం ఏ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మాత్రం కాదా మనకి ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది రేపటికి కానీ నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ వచ్చా నీతో ఉంది బాను చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు రావడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడు యథాశాలేసావు అనాసరంగా గొడవ ఎందుకు గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన కూడా మమ్మల్ని చూసి తలుపులు వేసుకోలేదు ఏం ఏంటి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నాం ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసేవా తప్పైపోయింది అని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ కొడలో పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాను భర్తీ బలివాడి నువ్వు తప్పు ఎవరు చేసావు వాడు చేస్తాను కారణం ఈ పది మనిషి ఆ వ్యాచకరుడా మూత దీపిక బీరు రొమ్ము కలువకూడదు తలకే పట్టేసింది అయ్యో ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనేనా వెనక్కి తీసిరావడం కానీ కాలం వెనక్కి రావడం ఎవ్వడం వల్ల కాదు టైం పిలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోద్దా నాకు ఎందుకులే ఏమ్మా నీవు పూజ అయిందా తలకే పట్టేసింది కదా మజ్జిగ ఉంటే ఇవే మా నైని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీ లు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గారు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి గొడవకి వెళ్ళేవాడు మీకు ఏ మళ్ళీ గొడవకెళ్తావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో వదిలేండి పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి

మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహదేశ్ నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే తోచలా సైడ్ అయిపోయినా ఏదో అవుతాను కదా కనబడకండిగదాంబౌరి గారి చెప్పాడు జేసీ గారిని గాడు గుడు బాబు మీ మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ పోయాక వీడు నేను బామన్ ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు. యు డిట్. अरे छोरे हां बोलिसरा सारा బాలి బాస్కెట్ బాల్ ఉ ఆడాలి మీలాంటి మాసన కొడుక్ లాడతే ఇలాగే ఉంటది. ఇలాగే ఇలాగే. నాకి ఇలాగే ఉంటది. ఏయ్ అమ్మాయిలు ముందు ఫోర్స్ కొడతావా హా అయితే నిన్ను కొడతా వాళ్ళు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా బాస్కెట్ బాల్ మేము ఆడ ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడ ఆట కానీ అంటున్నారు రా రాయ్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోకింగ్ చేసుకొని మనల్ని వాళ్ళు కొడుతున్నార్రా ఏదో ఒకటి చేయాలిరా వడ్డి వదలొచ్చురా ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ వా అసలు వచ్చిందా నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదేనా గ్రౌండ్ అంత పొడింగువా తెలుదా కెవా